Hello everyone, welcome back to my channel. ఇక్కడ రంగోలీ చూస్తున్నారు కదండి, అర్థమై ఉంటుంది. లోటస్ పెట్టి కలుషంలాగా చేశాను. అంటే మా ఇంట్లో వరలక్ష్మి పూజ ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను మూడవ శుక్రవారం చేసుకున్నానండి. ఇక్కడ చూస్తే నేను అంతా పింక్ థీమ్ సెలెక్ట్ చేసుకున్నాను. పద్మం అంటే కమలం పింక్ కలర్లో ఉంటుంది కదా, అలా అన్ని పింక్ షేడ్స్ ఏవైతే మన ఇంట్లో ఉంటాయో అవన్నీ తీసుకుని లైట్ డార్క్ షేడ్స్ లాగా అలా సెట్ చేసుకున్నాను. ఇక్కడికి వస్తే నేను లాస్ట్ ఇయర్ కూడా మీతో చెప్పాను, నేను శారీ చేయనండి. 2 మీటర్స్ క్లాత్ తీసుకుని దాన్ని శారీ లాగా ఇలా కడతాను అమ్మవారికి. డార్క్ పింక్ తీసుకున్నందుకు బ్యాక్ సైడ్ లైట్ది పట్టు క్లాత్ ఉంటుంది కదా, అది బ్యాక్గ్రౌండ్ లాగా ఇచ్చేసాను. ఈ సైడ్ హ్యాంగింగ్ కూడా డార్క్ పింక్. ఇక్కడ చూస్తే రంగోలీ షీట్స్ అన్ని దొరుకుతాయి, వెల్వెట్వి మనకి ఫ్యాన్సీ షాప్లో కానీ పూజా షాప్లో కానీ దొరుకుతాయి. అలా పెట్టాను. సైడ్స్కి అంతా ఖాళీగా ఉన్నాయని చెప్పి అలా పెట్టాను. ఇవి రియల్ లోటస్ ఫ్లవర్ అండి. గ్లాస్లో వాటర్ వేసి అలా పెట్టేశాను. ఈసారి సింపుల్గా చేశాను, మరీ గ్రాండ్గా లేకుండా. బ్యాక్గ్రౌండ్ కూడా ఎక్కువ డెకరేట్ చేయలేదు. ఫస్ట్ అనుకున్నాను బ్యాంగిల్స్తో చేద్దాము, డార్క్ పింక్ బ్యాంగిల్స్ తీసుకుని, కానీ బ్యాక్ సైడ్ లైట్ పింక్ ఉంది కదా, ఓన్లీ లైట్స్ ఆ తోరణ్ టైప్ పెట్టేస్తేనే లుక్ బాగా అనిపించింది. ఇవన్నీ వాయనం ఇస్తాం కదండి ఈవినింగ్, అప్పుడు ఇవ్వడానికి అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి ఉంచాను వాళ్ళకి ఇవ్వడానికి తాంబూలము. ఇది మార్నింగ్ లుక్ అన్నమాట పూజ చేసిన తర్వాత. ఈవినింగ్ ఇంకొకటి లైటింగ్ లుక్ చూడండి. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎవరైతే ముత్తైదులు మన ఇంటికి వస్తారో లక్ష్మీదేవి రూపంలో వాళ్ళకి వాయనం ఇవ్వడానికి నేను ఇలా అన్ని శనగలు నానబెట్టి ఉంచాను. సో ఆ శనగలతో సహా కలిపి ఇచ్చాను. ఈసారి వాయనం కింద ఏమిచ్చా అంటే బ్లౌజ్ పీస్ ఇవ్వలేదు, ఎందుకంటే అందరూ స్టిచ్ చేసుకోరు, నచ్చుతుందో లేదో, యూస్ఫుల్ ఉండేది ఇద్దామని. దీపం కింద చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా కాపర్వి, అవి ఇచ్చాను. అలాగే గోమాత అని సిల్వర్ షేడ్లో మనకి దొరుకుతుంది ఫ్యాన్సీది, అది కూడా ఇచ్చాను. ఇలా గిఫ్ట్ ర్యాప్ చేసేసి పింక్ పింక్ లాగా అలా అందరికీ వాయనంలో పెట్టి ఇచ్చేసానండి. ఫైనల్ లుక్ ఇది. అమ్మవారిని నమస్కరించుకుందామా. Thank.